హాయ్ అండి, welcome to my channel. స్పీడ్గా వెయిట్ గెయిన్ అవ్వాలనుకునే వారికి అద్భుతమైన హెల్దీ ఫుడ్ అన్నమాట పీనట్ బటర్. నీరసంగా ఉన్న వారికి పాలల్లో కలిపైనా ఇవ్వచ్చు, జ్యూస్లలో కూడా కలిపి ఇవ్వచ్చు, లేకుంటే బ్రెడ్పై చపాతీపై కూడా అప్లై చేసి ఇవ్వచ్చు. 100 గ్రాముల పల్లీలలో 567 క్యాలరీల శక్తి ఉంటుంది, 26 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది, అంటే హెల్దీ కొవ్వు అన్నమాట. 45 నుండి 48 గ్రాముల దాకా ఇది శక్తి ఉంటుందన్నమాట. కొవ్వు, హెల్దీ కొవ్వు. జీడిపప్పు 600 గ్రామ్ బలం ఇస్తే వేరుశనగ పప్పు 567 బలం అన్నమాట. సామాన్యుల జీడిపప్పు అని మనం వేరుశనగల్ని చెప్పుకోవచ్చు. మార్కెట్లో 200 గ్రామ్ పీనట్ బటర్ చాలా ఎక్స్పెన్సివ్ అండి. అందులో ప్రిజర్వేటివ్స్ కూడా కలుపుతారు, హెల్త్కి అంత మంచిది కాదు. కానీ ఇలా తక్కువ ధరలో మనం పీనట్ బటర్ని తయారు చేసుకోవచ్చు. దీనికోసం మెయిన్గా మనం ఏం చేయాలంటే శుభ్రమైన పల్లీలు తీసుకోవాలి. అంటే మంచి పల్లీలను తీసుకొని అందులో ఉన్న నల్ల పుచ్చులు, ఇలా చేదుగా ఉండే పల్లీలు అలాంటివన్నీ ఏరేసి ఒక హాఫ్ డే వరకు ఎండలో పెట్టాలండి. శుభ్రం చేసి పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మనం శుభ్రం చేసి ఎండబెట్టుకున్న పల్లీలను కడాయిలో వేసుకోవాలి. నేను మీకు కొలత ప్రకారం చెప్తాను. నేనైతే ఇంత మంచి ఫుడ్ కాబట్టి 1 kg చేసి చూపిస్తున్నాను. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే మనకి 2-3 మంత్స్ వరకైనా ఇది వస్తుందన్నమాట. ఒక 200 గ్రామ్ మార్కెట్లో మనం పీనట్ బటర్ తీసుకుందామంటే అది 350 వరకు ఉంటుంది. కానీ మనం ఆ 350 రేంజ్ ఖరీదులో మనం 1 kg peanut butter హెల్దీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 2 బ్యాచ్లుగా పల్లీలను వేయిస్తున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి దోరగా వేయించుకోవాలి. అలా అని మరి మాడిపోకూడదు, తెల్లగా పచ్చి పచ్చిగా కూడా ఉండద్దండి. చూడండి వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా మంచి దోరగా వేయించేసుకొని ఒక ప్లేట్లోనైతే వేసేసుకున్నాను. సెకండ్ బ్యాచ్ కూడా ఇంకా హాఫ్ కేజీ ఇలానే వేయించేసుకోవాలండి దోరగా. మా పిల్లలు చాలా బక్కగా ఉంటున్నారండి, బక్కపల్చగా ఉంటున్నారు. ఎంత మంచి ఫుడ్ తిన్నా కూడా వెయిట్ గెయిన్ అవ్వట్లేదు, ఏం చేయమంటారు అని చాలామంది అడుగుతూ ఉంటారు. అందరి క్వశ్చన్ అండి. లావుగా ఉన్నవారు సన్నగా కావచ్చు, కానీ బక్కపల్చగా ఉన్నవారు హెల్తీగా వెయిట్ గెయిన్ అవ్వాలంటే మాత్రం ఈ పీనట్ బటరే మంచి హెల్తీ ఫుడ్ అండ్ సొల్యూషన్ అన్నమాట. ఇప్పుడు ఆ పల్లీలను అలా వేయించేసుకొని కాస్త చల్లారాగా ఇలా పొట్టు తీసేసుకోవాలండి. అందులో ఇంకేమన్నా బ్లాక్గా ఉన్నాయి కూడా తీసేయాలండి, ఎందుకంటే బ్లాక్గా అవ్వకూడదు. ఎక్కడో ఒకటి అయితే కూడా ఏరి పాడేసుకోవాలి. చూడండి ఇలా పైన ఉన్న పొట్టు తీసేసుకొని మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ పల్స్ మోడ్లో తిప్పేసుకోవాలండి. ఒకేసారి ఫాస్ట్గా అలా తిప్పేయకూడదు, వీడియోలో చూపిస్తున్న మాదిరిగా అలా పల్స్ ఇచ్చుకుంటూ ఆపేసేయాలి. ఒక్కొక్కసారి అలా తిప్పుకుంటూ ఆపేస్తూ ఉంటే మొత్తంగా బాగా గ్రైండ్ అవుతుంది. అందులోని వేరుశనగ పప్పులోని ఆయిల్ అనేది మంచిగా రిలీజ్ అవుతుందండి.
వేరుశనగ పప్పు హార్ట్ కూడా చాలా మంచిదండి. దాన్ని మంచిగా ఇలా మనం పీనట్ బటర్లా తయారు చేసుకుని ఇచ్చామంటే పిల్లలు మంచి హెల్తీగా ఫ్యాట్ అవుతారన్నమాట. బక్కగా ఉన్న ఆడవారైనా మగవారైనా కూడా లావుగా అవ్వాలంటే రకరకాల బయట నుండి ఫుడ్ వాడతారండి. ప్రోటీన్ మిల్క్ షేక్స్ వాడతారు. అవన్నీ హెల్త్కి అంత మంచిది కాదు. పీనట్ బటర్ని కూడా బయట వాడతారు, బయట నుండి తీసుకొచ్చుకొని కూడా వాడతారండి. కానీ అందులో ప్రిజర్వేటివ్స్, కలర్స్ కలుపుతారు. కానీ మనం న్యాచురల్గా ఇలా ఇంట్లోనే చాలా సింపుల్గా మనకి ఇంట్లో వేరుశనగ పప్పు ఉంటే అయిపోతుందండి. చూడండి ఎంత సింపుల్గా ఇంట్లో వాటితో తయారు చేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో మొత్తంగా అలా అలా పల్స్ ఇచ్చుకుంటూ తిప్పేసి చూస్తే ఇలా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు ఉప్పు అండి, చిటికెడు మాత్రమే, దాంతో టేస్ట్ వస్తుంది. అది మనకు పాడవకుండా ప్రిజర్వేటివ్లా కూడా పనిచేస్తుంది. ఇప్పుడు నేను 1 కేజీ పల్లీలు తీసుకున్నాను కదా, ఇప్పుడు నేను 2 బ్యాచ్లుగా వేసానండి. ఇప్పుడు గ్రైండ్ అవుతున్న ఈ బ్యాటర్ హాఫ్ కేజీ అన్నమాట. అందులో 1 టీ స్పూన్ వరకే శుభ్రమైన తేనె వేసానండి. తేనె వేసి మాత్రమే చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. అలాగే 1 టీ స్పూన్ వరకు పల్లి నూనె వేసానండి. ఏ నూనె అయినా వేసుకోవచ్చు. పల్లి నూనె వేసి మనం ఇప్పుడు మొత్తంగా గ్రైండ్ చేస్తే బ్యాటర్ అనేది చూడండి ఇలా రెడీ అవుతుంది. మనకి మంచి స్మెల్ వస్తుందండి. ఇందులో పంచదార వేయొద్దండి. పంచదార బయట కొన్న పీనట్ బటర్లో వేస్తారు, అదంతా హెల్త్కి మంచి కాదు. అందులోనూ పంచదార వేసి చేస్తే దగ్గు వస్తుంది. కానీ తేనెలో మాత్రం ఎలాంటి హానికరమైన ఏం ప్రిజర్వేటివ్స్ ఉండవు. మంచి హెల్దీ స్వీట్ కాబట్టి మనం తేనెని వాడామంటే ఆరోగ్యకరమైన మనం ఫుడ్ని ఇంట్లో తయారు చేసుకున్నట్టే అన్నమాట. ఇంట్లో నీరసంగా ఉన్న ఎవరికైనా, బక్కపల్చగా ఉన్న పిల్లలకైనా, పెద్దవారికైనా, వృద్ధులకైనా, ఎవరికైనా ఇవ్వచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.